Hi guys, welcome back to our YouTube channel. So చాలా మంది అడిగారు హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ రికమెండ్ చేయమని. నేను కూడా మా అమ్మకి అడిగినా ఏదైనా చేద్దాం హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ అంటే మా మమ్మీ ఒక ఐడియా ఇచ్చింది. అదేందో వీడియోలో చూద్దాం. ఏమంటావమ్మా?
ఓకేనా ఓకేనా తయారు చేసి మీకు చూపిస్తాం, మీరు కూడా చేసుకోండి. Healthy healthy healthy.
So ఇవాళ మన రెసిపీ వచ్చేసి healthy and tasty smoothie with nuts. ఎట్లా చేసుకుందామో చూసేద్దాం. సో మనం ముందు నైటే మనం నట్స్ అన్ని సోక్ చేసుకోవాలి. నేను ఏమేమైతే తీసుకున్నా అంటే బాదం, క్యాష్యూ, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, పిస్తా, ఇంకా వాల్నట్స్ తీసుకున్నా, ఇంకా చియా సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నా, కిస్మిస్ కూడా తీసుకున్నా. ఆ నట్స్ అన్ని మనం ముందు నైట్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. ఒక టూ రౌండ్స్కే మంచిగా పేస్ట్ లాగా అవుతుంది, ఎందుకంటే మనం మెత్తగా నానబెట్టినాం కదా అందుకే.
ఒక కప్పు పాలు పోసేసి ఇప్పుడు బనానా వేసేద్దామండి. చిన్న చిన్న ముక్కలు చేసేసి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ హెల్దీగా ఉంటుంది మంచిగా. అబ్బా చాలా బాగా వచ్చింది అమ్మి, జ్యూసీగా ఎంత టేస్టీగా ఉంటుందో ఇదైతే.
స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదా.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
నేనైతే హర్ష సిరప్ ఇలా వేసుకుంటున్నా కొంచెం టేస్ట్ కోసము, ఒక మిల్క్ షేక్ లుక్ కోసం కూడా ఇట్లా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. మళ్ళీ కొంచెం హర్ష సిరప్ తీసుకొని అలా పైన వేసుకున్నాము. కోకా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, నాతోన లేకుండే అందుకే ఇంకా హర్ష సిరపే వేసుకున్నాము టేస్ట్ కోసము. ఇప్పుడు కొన్ని సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాం. So here goes to our tasty healthy smoothie. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లో.
చాలా బాగుంటదండి, చేసుకొని తాగండి. పిల్లలు హెల్దీగా చదువుకునే పిల్లలు కదా, చాలా హెల్దీగా ఉంటది. ట్రై చేయండి ఒకసారి, చేసి ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో
మళ్ళీ కలుద్దాం.
బాయ్.